కొంచెం కోపంగా, ఏమిటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నేనేం చేస్తాను, కొరకవయ్యా, నువ్వు దగ్గరికి వస్తే నేను నిన్ను ఏమన్నా చేశానా? ఇప్పుడు నేను ఆ గుడ్లగూబ ఆ ముంగీస్ బార్ నుంచి నేను రక్షించాను కదా, నా మీద నీకు నమ్మకం లేదా అని కొంచెం ఆవేదనగా, ఆక్రోశంగా, కోపంగా ఆ పిల్లి అని అంటే, అప్పుడు ఆ ఎలుకంది మనం జీవితంలో గుర్తుపెట్టుకోదగినటువంటి ఒక గొప్ప నీతిని, ఉచిత కాల భావ్యమైన విధి కదా సమగ్ర ఫలత్వంబు. ఓ రోమశ, ఏ సమయంలో ఏది చేస్తే మంచిదో అది మనకి మంచి ఫలితాన్ని ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకి మనకి పరీక్ష, ఉదయం 11 గంటలకి సినిమా ఆటకి వెళ్ళామనుకోండి, అది కాలానికి ఉచితమైనటువంటిది కాదు. అది మనకి మంచి ఫలితాన్ని పరీక్షల్లో తెచ్చివ్వదు. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ విధంగా చేయాలో అప్పుడు అక్కడ అలా చేస్తేనే జీవితంలో మనం ముందుకు వెళతాము. ఉచిత కాల భావ్యము సంబంధించి ఉచితమైనటువంటిది చేస్తే అది మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి నేను నీ వలని కొరికేటువంటి సమయం ఇది కాదు, ఇది ఉచితమైనటువంటి కాలం కాదు. వేటగాడు వచ్చేటువంటి సమయమే సరైనటువంటి సమయము అని ఆ ఎలుక అంటుండగానే ఇంతలోకి వేటగాడు తెల్లవారుతోంది, వేట కుక్కల్ని తీసుకొని భయం పుట్టేటట్లుగా ఇంకా వచ్చేసాడు, ఏమైనా దొరుకుతాయో మనకి అని చెప్పి వాడు ఆ వేట కుక్కలను తీసుకొని భయం భయంగా వస్తూ ఉంటే వాడిని చూసేసరికి పిల్లికి ఆ ఓర నాయనో, ఎలుక ఎక్కడ మాట తప్పుతుందో, ఈ వల ఎక్కడ కొరకకుండా ఉంటుందో, వీడు నన్ను ఎక్కడ ఎగరేసుకెళ్ళిపోతాడో అని చెప్పి ఆ వేటగాడిని చూసి పాపం ఈ పిల్లి భయపడిపోవటం ప్రారంభించింది. అప్పుడు ఆ ఎలుక, ఏమి మిత్రమా, మాట తప్పనయ్యా, నువ్వేమీ భయపడద్దు అని చెప్పి చక్క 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 అన్నమాట ప్రకారం ఉత్సుల్ని ఆ వలతాళ్ళని కొరికేసేసింది. కొరికేసరికి ఈ తప్పించుకున్నటువంటి ఈ పిల్లేమో గబ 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 ఆ మర్రి చెట్టు చెప్పుకున్నాం కదా, ఆ చెట్టు మీదకి చక్క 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 ఎక్కిపోయింది. ఈ ఎలుకేమో ఆ మర్రి చెట్టు కింద ఉన్నటువంటి ఆ కలుగులోకి వెంటనే దూరిపోయింది. ఈ రకంగా రెండూ కూడా ప్రాణాలతోటి రక్షించబడ్డాయి. సరే, వేటగాడు వచ్చి చూశాడు. వరే వరే వరే, వల మళ్ళీ ఇంకోసారి వేసుకోకుండా కూడా ఉపయోగం లేకుండా చేసిపోయిందిరా ఈ ఎలుక నాకు మొత్తానికని చెప్పి, వాళ్ళ జంతువు పడలేదు, వల కూడా పోయిందిరా స్వామి అనుకొని ఈ వలతాళ్ళన్నీ కూడా నుగ్గు నుగ్గు అయిపోయినాయి కదరా దేవుడా అని అనుకుంటూ వాడు పాపం నిరాశ పడిపోయి వాడి దోవనికి వాడు ఏడ్చుకుంటూ వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన సంగతి గమనించిన తర్వాత అప్పుడు ఈ పిల్లి ఎలుకకి ఆహ్వానం పలికింది. రామిత్రమా, మనిద్దరం స్నేహితులం కదా, సేపు కబుర్లు చెప్పుకుందాం రా అని పిలిచింది. అప్పుడు ఆ ఎలుక పూర్తిగా బయటికి రాకుండా ఒక గొప్ప విషయాన్ని చెప్పింది. ఏమనంటే, అడవుల్లో ఏనుగులు ఎరల వల్ల చిక్కుకున్నట్టు పగవాళ్ళు తమ స్వార్థ కొద్దీ లోబడుతుంటారు. మనిషి ఎప్పుడైనా నాశనం అయ్యేది స్వార్థం వల్ల నాశనం అయిపోతాడు. ఇప్పుడు మనం ఇందాక చిత్రంలో చూసాం, ఏనుగు అడవుల్లో నడిచి వెళ్తున్నప్పుడు దానికి ఆహారం అనేటువంటి స్వార్థాన్ని ప్రయోగిస్తారు. పాపం దానికి ఆహారం కోసం అది నడుస్తున్నప్పుడు దాని కింద గొయ్యి తవ్వుతారు, కొన్ని అడుగుల లోతు ఉన్నటువంటి గొయ్యి తవ్వుతారు. ఆహారం కోసం నడుస్తున్నటువంటి ఆ ఏనుగు ఆ గోతిలో పడిపోయి వేటగాళ్లకి చిక్కుకుంటుంది. కాబట్టి ఆహారం ఇలాంటి స్వార్థాల వల్ల కూడా గోతుల్లో అపాయాల్లో చిక్కుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వేదో నాకు మేలు చేస్తావు అనేటువంటి స్వార్థంతో నేను వచ్చాననుకో, అదిగా ఏనుగు గోతులు ఎలా పడుతుందో నేను కూడా ఆ అపాయాన్ని ఎదుర్కో వస్తుంది అని ఆ ఎలుక చెప్తూ ఇంకా అంటోంది, అవసరాన్ని బట్టి ఒక్కొక్కప్పుడు శత్రువు మిత్రుడిగా మారుతుంటాడు. మనం జన్మతః ఎలుక పిల్లి చెలగాటం అంటుంటాం. జన్మతః మన శత్రుత్వం. కానీ నువ్విప్పుడు నా అవసరాన్ని బట్టో నీ అవసరాన్ని బట్టో నువ్వు నాకు మిత్రుడిగా నువ్వు మారావు. కానీ మిత్రుడిగా మారాడు కదా అని చెప్పి పాముతోటి మనం నడిచేటప్పుడు పాముని గనక పట్టుకునేటప్పుడు దాన్ని నమ్మకూడదు. దాని నోట్లో చేతిని మనం పెట్టకూడదు, చేతిని తొలగించాలి. పామే కదా, మన ఫ్రెండే కదా అని చెప్పి దాని పక్కన నడుస్తూ ఏం చేయదు కదా అని చెప్పి దాన్ని నోట్లో గనక చెయ్యి పెట్టామా శ్రీమద్రమా గోవిందో హారి. ఆ రకంగా మన జీవితాలు సమాప్తయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఇక్కడ మనం ఈ కథల్లో మనం ప్రధానంగా గమనించవలసింది ఏంటంటే పాము లాంటి వ్యక్తులు, ఏనుగు లాంటి వ్యక్తులు, పిల్లి లాంటి వ్యక్తులు, ఎలుక వ్యక్తులు. కాబట్టి అటువంటి వ్యక్తులకి ఇది ప్రతీకలు, అది గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో అటువంటి వ్యక్తులతో స్నేహం చేసేటప్పుడు పూర్తిగా నమ్మకూడదు. మనవాడే కదా అని చెప్పి నోట్లో గనక చేయి పెట్టినా లేకపోతే జేబులో చేయి పెట్టినా వాడు కొంచెం అవమానంగా ఫీల్ మనల్ని అవమానం మన జీవితంలో మనకి కలిగించవచ్చు. కాబట్టి జీవితంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని ఆ ఎలుక చెప్తూ, నేను నీకు మాంసాహారాన్నయ్యా, అజన్మతః నేను నీకు ఆహారంగా దేవుడు సృష్టించాడు, కాబట్టి ఇప్పుడు నన్ను నీకు